దేవుని మహోన్నతమైన నామానికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం 26వ అధ్యాయం. దేవుడు తన సేవకుడైన యిర్మీయాను ఎన్నుకొని తల్లి గర్భములో రూపించబడక మునిపే ఏర్పరచుకుని తన ప్రజలైన యూదా, ఇశ్రాయేలు జనాంగం శ్రేష్టమైన వారుగా ఉండాలని, వారిలో ఉన్నటువంటి చెడుతనం అంతా కూడా తీసివేసుకుని దేవుని మార్గంలో నడవాలని దేవుడు తన ప్రజలకు ఏదైతే చేయాలనుకుంటున్నాడో ఆ విషయాలన్నీ కూడా ముందుగానే ప్రకటించటానికి యిర్మియా ప్రవక్తను దేవుడు ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. యిర్మియా కూడా దేవుడు ఏది చెప్తే అది మాత్రమే చేసి దేవునికి ఇష్టమైన ప్రవక్తగా, కన్నీళ్ల ప్రవక్తగా ఆయన సాగుతూ ఉన్నాడు. అలా సాగుతుంటుండగా దేవుడు తన ప్రజల క్షేమము కోరి, వారి యొక్క మార్పును కోరి ప్రకటించమన్న ప్రతి మాట లోపల దాసేసుకోక, ఈ మాట చెప్తే ఎవరేమనుకుంటారో, నా మీదకి ఏదైనా గొడవకు వస్తారేమో, నన్ను చంపుతారేమో అని ఏమాత్రం భయపడలేదు. ఎందుకంటే తల్లి గర్భంలో రూపించబడటానికి ముందే దేవుడే ఎన్నుకున్నాడు గనక బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని పౌలు గారు చెప్పినటువంటి నిర్ణయం లాగా యిర్మియా కూడా ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. దేవుడు చెప్పారు, మీరు వివాహం చేసుకోకూడదు నాయనా అని. వివాహం కూడా చేసుకోలేదు, ఒంటరి వాడుగానే ఉన్నాడు. కానీ దేవుని తోడు దైవ సేవకుడైన యిర్మియా ప్రవక్తకి ఎప్పుడూ ఉంది. ఆయన ప్రకటిస్తున్న మాటలు ప్రజలకు కోపాన్ని రేపేవిగానే ఉన్నాయి, ప్రజలు బాధపడేటట్లుగానే ఉన్నాయి, భయపడేటట్లుగా కూడా ఉన్నాయి, ఆందోళన కలిగించేవిగా కూడా ఉన్నాయి. ప్రభు చెప్పమన్నాడు, ప్రవక్త పని చెప్పడమే, ఎవరు ఏమనుకుంటారనే మొహమాటం అవసరం లేదు. ఎందుకంటే అది దేవుని మాట. ఆయన ప్రకటిస్తున్న మాటలు మనం వింటే నిజంగానే గుండెలు అదిరిపోతూ ఉంటాయి.
ఏదో చిన్న మాట అన్నందుకే జనాలు ఏదో పెద్ద కాంట్రవర్సీ చేసిన సందర్భాన్ని మనం విన్నాం. అలాంటిది ప్రవక్త అయిన యిర్మీయా ప్రకటించే మాటలు వింటే మరి ఏం చేస్తారో, ఏం చేయగలుగుతారో ఆలోచన చేస్తే నిజంగా చాలా దారుణమైన పని. అయినా ఏమీ భయపడలేదు. ఆయన భయపడ్డ ప్రవక్త ఎప్పుడు కూడా ఎవరో ఏదో చేసేస్తారేమని భయపడ్డు. ఎందుకంటే ప్రకటించిన మాట ప్రభుది, తన ప్రజల కోసం ప్రకటించాడు కనుక అసలు జంకేటువంటి పరిస్థితే లేదట. అందుకే వారికి ఏం ప్రకటిస్తున్నాడు ఈ అధ్యాయంలో అని అంటే, వారు దేవుని ఆలయంలో నిలబడి ఆరాధించటానికి ప్రజలు వస్తుండగా దేవుడు ఈ మాటలు చెప్పు, వాళ్ళకి ప్రకటించు, వాటిలో ఒక్క మాట కూడా విడిచిపెట్టొద్దు అని చెప్పాడట. అంటే ప్రజలను బట్టి కొన్ని విషయాలు మింగుతూ ఉంటారు దైవ సేవకులు. ఈ మాట్లాడితే వీళ్ళు ఏమనుకుంటారో, లేకపోతే ఇలా చెప్తే వీళ్ళు చర్చికి రారేమో అని అనుకుని కొంతమంది కొన్ని విషయాలు దాచి, కొన్ని విషయాలు కాదండి చాలా విషయాలే దాచేసి డేరుగా వాక్యాన్ని చెప్పలేకపోతున్నారు. నేటి దినాన్న భయపడుతున్నారు. దేవుడికి కాదు భయపడేది, మనుషులకే భయపడుతున్నాడు. ఈరోజు సంఘాల్లో మీరు గమనిస్తే మీకు ఒకటి అర్థం అవుతుంది. ఎప్పుడు ఆశీర్వదింతాడు దేవుడు, దీవిస్తాడు, అభివృద్ధి చేసేస్తాడు, మేలు చేసేస్తాడు, మీరు బాగుంటారు, మీకు అది జరిగిపోద్ది ఇది జరిగిపోద్ది అని చెప్పడమే వింటున్నారు తప్ప, నువ్వు పాపం చేస్తున్నావు జాగ్రత్త, దేవుడు నిన్ను ఊరికనే వదలడు జాగ్రత్త, నీ బతుకుని సరి చేసుకో, దేవుని రాజ్యానికి వారసుడిగా వారసురాలుగా మారు, లేకపోతే నీ పని అయిపోద్ది అని గద్దింపు మాటలు వినడం చాలా చాలా అరుదుగా కనబడుతున్నాయి. అంటే ప్రజలకు ఏదైతే కావాలో, ఏ మాటలైతే వారు అంగీకరిస్తారో, ఏ మాటలైతే ఇష్టపడతారో ఆ మాటలు చెప్తున్నారే కానీ దేవుడికి ఏ మాటలు చెప్తే నచ్చుతామో, దేవుడు ఏ మాటలు చెప్పమంటున్నాడో, అసలు దేవుని ఉద్దేశం ఏంటో అనేది కంప్లీట్ గా పక్కన పెట్టిన వారు కోకొల్లలుగా నేటి దినాల్లో ఉండడం చాలా విచారింపదగిన విషయం. ప్రియ దైవ జనాంగమా, మనుషుల కొరకు కాదు, అపోస్తలుడైన పౌలు గారు చెప్పినట్లుగా నేను మనుషులను సంతోషపెట్టేవాడినైతే దేవుని సేవకుడును కాకపోదునన్నాడు. అది దేవుని కొరకు రోషంగా బ్రతకడం అంటే యిర్మీయాలాగా దేవుడు ఏదైతే చెప్పమన్నాడో అది మొహమాటం లేకుండా చెప్పడమే నిజమైన దేవుని సేవకుని యొక్క, లేకపోతే నిజమైన ప్రవక్త యొక్క పని. ఈ విషయాన్ని అందరూ గమనించాలని దైవజనుడిగా తెలియచేస్తున్నాను.
బబులోను వారు యూదావారును యెరూషలేమును ఆక్రమించుకొని కొన్ని సంవత్సరాల ముందు ఈ సందేశం దేవుని నుంచి వచ్చిందట. ఎందుకు వారు చెరగను పోబడబోతున్నారు? 70 సంవత్సరాలు బబులోను సామ్రాజ్యంలో నెబుకద్నెజరు ఆధ్వర్యంలో వారు ఉండబోతున్నారు. ఆ సమయానికి ముందుగా వచ్చిన ఈ దేవుని మాట, చెరలోనికి వెళ్ళటానికి ముందు దేవుడు తన ప్రజలకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. ఏంటి అవకాశం అని అంటే, చెడు మార్గాన్ని విడిచిపెట్టి నాశనం అవడానికి ముందు రక్షించబడ్డానికి ఛాన్స్ ఇస్తున్నాడు. అది ఎలాగునంటే పశ్చాత్తాపడమని చెప్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము 32, 33వ అధ్యాయము 11వ వచనంలో, దుష్టుడు తన దుష్టత్వాన్ని బట్టి నశించడం నాకు సంతోషం కాదు, వాడు ఆ చెడు మార్గాన్ని విడిచిపెట్టి నా వైపు తిరగడమే నాకు సంతోషం అని ప్రభు చెప్తారు. అంటే ఒక చెడిపోయిన వాడు, పాపంలో ఉన్నవాడు, అపవిత్రంగా బ్రతుకుతున్నవాడు, లోకాన్ని కోరుకున్నవాడు, స్త్రీ లేకపోతే పురుషుడు ఎవరైనా సరే వారు ఆ చెడు మార్గాన్ని విడిచిపెట్టి బ్రతకడం దేవునికి సంతోషమట. దేవుడు ఛాన్స్ ఇస్తున్నాడు అని చెప్తున్నాడు. ఆ ఇచ్చిన అవకాశాన్ని పశ్చాత్తాపం వలన దేవుడు వారికి ఇవ్వబోతున్న ఆ ఘోరమైన పనిష్మెంట్ నుండి తప్పించబడే అవకాశం ఉంది. ఒక చిన్న పశ్చాత్తాపం 70 సంవత్సరాల యొక్క ఘోరమైన శిక్ష నుంచి తప్పిస్తుందంటే ఒకరోజు పశ్చాత్తాపడడం చాలా మంచిది కదండి. దేవుడు ప్రతి మనిషిని శిక్షించడానికి ముందుగా అవకాశం ఇస్తాడు, పశ్చాత్తాపడతావా అని. ఎప్పుడైతే పశ్చాత్తాపడలేదో గ్యారంటీగా శిక్ష ఉంటుంది, అందులో అనుమానం ఏమీ లేదు. నువ్వు పశ్చాత్తాపడి ప్రభు దగ్గర క్షమాపణ కోరుకొని ఆ పాపాన్ని, చెడితనాన్ని విడిచిపెడితే శిక్ష నుంచి తప్పించబడతావు. దేవుని మహాకృప, ప్రభువైన యేసుక్రీస్తు వారి భూమి మీదకు వచ్చి ఆయన పొందిన శిలువ మరణాన్ని బట్టి మనకు క్షమాపణ దొరికింది. అంతకు ముందు కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు, క్షమించబడే అవకాశం. కానీ ఒప్పుకుంటే కదా. కొద్దిమంది దెబ్బ తగిలితే కానీ బుద్ధి రాదండి వాళ్ళకి. ఒకడు పడాలా, ఒకడు పడితే అప్పుడు కొంచెం తెరంలోకి వస్తారు. అంటే నాది నాకు ఇచ్చేయి, నాది నాకు ఇచ్చేయి అంటారట ఒక సామెతలాగా. అంటే నాకు ఏమైతే వడ్డిందాం అనుకున్నా వడ్డించేయి, అప్పుడు నేను బుద్ధి తెచ్చుకుంటాను, అప్పటి వరకు మాత్రం సరే అవును ఎందుకు వచ్చిన బాధ అంటావు.
ఆ బాధ పడే దానికంటే ముందే జాగ్రత్త పడితే బాగుంటది కదా. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోమని ఎవడు చెప్పాడు నిన్ను? ముందే ఆకులు పట్టుకుంటే చేతులు కాలవు కదా. దేవుడు అదే చెప్తున్నాడు యూదా ఇశ్రాయేలు జనాంగానికి, నా ప్రజలారా, 70 సంవత్సరాలు మీరు ఘోరమైనటువంటి శత్రువు చేతిలో నలిగిపోబోతున్నారు. మామూలుగా ఉండదు మీకు. ఇక్కడ 70 సంవత్సరాలు అంటే మాకు ఏం పర్లేదు, మాకు ఇష్టం వచ్చినట్లే బ్రతుకుతాం. ఈ చివరి రోజు కూడా శత్రువుల చేతిలోకి వెళ్ళడానికి ముందైనా కూడా మా ఆనందం ఏదో మేము పొందేద్దాం, మేము పొందాల్సిన సుఖాన్ని మేము పొందేద్దాం, అనుభవించాల్సింది ఏదో అనుభవించేసి వెళ్ళిపోతాం. ఎందుకు వచ్చిన బుద్ధిహీనమైన పని? మార్పు నొంది పశ్చాత్తాపం పొంది ప్రభు దగ్గర క్షమాపణ కోరితే 70 సంవత్సరాల శిక్ష తగ్గుతుంది కదా. దానికి ఒక్కరోజు పశ్చాత్తాపడడానికి వీళ్ళు ఎంత గింజుకుంటున్నారో, ఎంత ఆలోచన చేస్తున్నారో. నినివే పట్టణపు ప్రజలు ఘోరమైన పరిస్థితిలో చిక్కడిపోబోతున్నారు. యోనా ప్రవక్తను ప్రభు పంపించినప్పుడు అతను ఒక దిన ప్రయాణం చేసేటట. 3 దినాల ప్రయాణం పడుతుంది ఈ చివరి నుంచి ఆ చివరికి. కానీ ఒక దిన ప్రయాణమే చేశాడు. అంటే దాదాపు సగం దూరం వెళ్ళాడు, ప్రకటన చేశాడు. ఒకటే ప్రసంగం, అది కూడా 2-3 మాటలు. ఓ నినివే పట్టణపు ప్రజలారా, దేవుని కోపానికి మీరు గురి కాబోతున్నారు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీ పని అయిపోయింది అన్నాడు. అంతే. ఒక 2 మాటలు చెప్పినట్టు చెప్పాడు ఆయన. ఆ మాటలు విన్నవారు ఒకరికొకరికొకరికొకరు చెప్పుకొని చివరికి రాజుతో సహితం ఆ మాట విని పశ్చాత్తాపడి బూడిద పోసుకొని గోనెబట్ట కట్టుకుని కూర్చున్నాడు 3 రోజుల ఉపవాసంలో. ఎందుకనంటే ఆ ఘోరమైన దేవుని కోపానికి గురి కాకూడదు అని పశ్చాత్తాపడ్డాడు. దేవుని మనసును మార్చేయటానికి ఏకంగా 1,20,000 మంది ఒకటే కన్నీళ్లతో 3 దినాలు బూడిదలో కూర్చొని ఏడుతా ఉన్నారు. పశువులకు నీళ్లు లేవు, పసిపిల్లలకు పాలు లేవు, ఘోరమైనటువంటి ఏడుపు. ఎందుకంటే ఈ 3 రోజులే మనం ఏడుస్తాం కానీ బతుకు బతికేస్తాం. ఇంకా మిగిలిన సంవత్సరాలు మేము మా పిల్లలు హ్యాపీగా బ్రతుకుతాం, పశ్చాత్తాపడదామని కూర్చున్నారండి. అది నిజమైన మార్పు అంటే. ఈరోజు కొంతమంది ఉన్నారు బుద్ధి లేనోళ్ళు. దేవుడు శిక్షించబోతున్నాడని తెలిసినా, వారి పాపానికి పట్టబడిపోతున్నారని తెలిసినా, ఘోరమైనటువంటి వేదన పడవలసిన దినాలు సమీపించబోతున్నాయని హృదయంలో ప్రేరేపణ కలిగినా పనికి మాలిన మొండితనంతో నింపబడి ఒక రోజు జీవితాన్ని వారికి ఇష్టం వచ్చినట్లుగా బ్రతికేయడానికి ఇష్టపడుతున్నారే తప్ప ఆనందంగా బ్రతుకాలమంతా బ్రతకటానికి పాపాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపడే మనసు లేకపోవడం చాలా విచారం.
నోవహు ప్రకటన చేస్తున్నాడు, ఇదిగో ఒక దినాన భయంకరమైనటువంటి జల ప్రళయం రాబోతుంది, భూమి మీదకి ప్రచండమైన వర్షం కురబోతుంది అని అంటే వాళ్ళు వర్షం వస్తుంటే ఎంజాయ్ చేస్తున్నారు, వర్షం వస్తుంటే ఎంజాయ్ చేస్తున్నారు. ఒక రోజు పశ్చాత్తాపడి ప్రభు చెప్పినట్లుగా మాటిని ఓడలో ప్రవేశిస్తే బ్రతికెద్దురు. కానీ వాళ్ళు ఎంజాయ్ కావాలనుకున్నారు, లైఫ్ లేకుండా పోయింది. ఈ వాక్యాన్ని వింటున్న వారిలారా, నీవు కూడా నీ పాపాన్ని ఈ రోజున ఒప్పుకో. ఎన్నోసార్లు దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. ఎన్నిసార్లు అవకాశం ఇచ్చినా కుక్క తన వాంతుకు తిరిగినట్లుగా నువ్వు కుక్క కంటే హీనమైన వ్యక్తివై అదే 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 పాపాన్ని కంటిన్యూ చేస్తున్నావు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఈరోజు చివరిగా నీకు హెచ్చరిక చేస్తున్నాడు. ఈ రోజు గనక ఒప్పుకొని విడిచి పెట్టకపోతే యూదా ఇశ్రాయేలుకు ఏ గతి పట్టిందో నీకు కూడా అదే పట్టబోతుంది. వారు 70 సంవత్సరాలు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? వారి జీవిత కాలం అంతయు అని అర్థం. ఒక బిడ్డ పుట్టి 70 సంవత్సరాలు ఆయుష్కాలం, ఆ ఆయుష్కాలం అంతా కూడా శత్రు చేతుల్లో ఉండబోతున్నారు అని అర్థం. వారు చెడుతనాన్ని బట్టి వారి పసిపిల్లలు కూడా ఆ యొక్క ఘోరమైనటువంటి శత్రు చేతిలో నలిగిపోవలసిన పరిస్థితి వస్తుంది. అంటే నువ్వు చేసిన పాపానికి నువ్వు మాత్రమే కాక నీ పిల్లలు కూడా బలి అయిపోబోతున్నారు. నీకు ఇప్పటికైనా మార్పు లేకపోతే నీ కళ్ళారా నువ్వు బాధపడడం చూసుకుంటావు, నీ పిల్లలు బాధపడడం కూడా చూస్తావు. యిర్మీయా ప్రవక్త ప్రభు మాట ప్రకటిస్తున్నాడు. పశ్చాత్తాపం, విధేయత కనబడుతుందేమోనని దేవుడు అవకాశం ఇచ్చాడు. వాస్తవానికి వాళ్ళకి శిక్ష ఖరారు అయిపోయింది. కానీ వాళ్ళు ఒప్పుకుంటే దాన్ని వాయిదాన్నే వేసేస్తారు, లేదంటే కంప్లీట్గా దేవుడు తప్పిస్తాడు. అంతటి అవకాశం ఇచ్చాడు. ఈ రోజున నీ హృదయం ఎలాగుంది? చెడుతనాన్ని విడిచిపెట్టడం ఇష్టమేనా నీకు? ఆ పాపంలోనే బ్రతుకుతూ నీకు ఇష్టం వచ్చినట్లుగా జీవించడమేనా నీ ఇష్టం? ఆయన ఏమంటున్నాడు తెలుసా?
షిలోహుకి జరిగినట్లుగా జరుగుతుంది నీకు. నీ పాపాన్ని కనుక విడిచిపెట్టకపోతే షిలోహుకి ఏ గతి పట్టిందో అదే గతి పడుతుంది అంటున్నాడు. కనాను దేశం ఇశ్రాయేలు వెళ్ళిన తర్వాత ఆ ప్రజలందరికీ నట షిలోహు అనేటువంటి స్థలంలో దేవుని గుడారాన్ని మొట్టమొదటిగా వేశారట. యెహోషువ గ్రంథం 18వ అధ్యాయం మొదటి వచనంలో ఆ మాట కనబడుతుంది. ప్రజలు ఆరాధించేందుకు అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళు. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము 3వ వచనంలో ఆ మాట మనకి అర్థమవుతుంది. ఇది యెరూషలేముకు దాదాపుగా 30 కిలోమీటర్లు దూరాన ఉత్తర ప్రాంతంలో ఎఫ్రాయిం అనేటువంటి జనాంగం ఉండే ప్రాంతంలో అది ఉంది. ఫిలిస్తీన్లు ఆ మందసాన్ని ఆ గుడారంలో నుండి తీసుకుని వెళ్ళిపోయారు. ఇక మరలా నట ఆ యొక్క షిలోహు మందిరాల్లోనికి ఆ మందసం పెట్టడం జరగలేదు. ఫిలిస్తీన్లు తీసుకుపోయారు, మందసమే లేకుండా పోయింది. వాళ్ళకి దేవుని ప్రసన్నత లేదు, దేవుని కాపుదల లేదు, దేవుని భద్రత లేదు, దేవుని సహాయం లేదు. ఇంకా అలాగ ఘోరమైన దుస్థితికి వచ్చేసారు. అదే అంటున్నాడు, షిలోహుకి ఏ రకమైన స్థితి జరిగిందో మీకు కూడా నా మహిమ లేక, నా క్షేమము లేక, నా తోడు లేక, నా భద్రత లేక మీరు జీవించవలసి వస్తుంది అని అనేక పర్యాయాలు పాటలు పాడుతుంటాం. నీవు లేకుండా నేనుండలేను ప్రభువా, నువ్వు లేకపోతే నేనుండలేనని, ఒక్క క్షణమైనా బ్రతకలేనని ఎన్నో పాటలు పాడావు, ఎన్నో మాటలు విన్నావు, ఎన్నో మాటలు మాట్లాడి ఉంటావు. ప్రభువా నీవు లేకపోతే నేను లేను, నీవు లేని రోజు అసలు రోజే కాదయా, అసలు నువ్వు లేకపోతే నేను లేను అని ఆయన లేని రోజు గురించి, ఆయన లేని క్షణం గురించి బెంగెట్టినట్టు పాట పాడతావు. అది పాట అయితే కుదరదు, నీ జీవితపు మాట అయితే బాగుంటుంది. ఆయన ముందే చెప్తున్నాడు, నా మహిమను మీరు కోల్పోయే పరిస్థితికి వస్తారు. షిలోహులో ఏది జరిగింది అదే మీకు జరుగుతుంది అని అంటే, షిలోహు శిథిలమైపోయింది. ఎఫ్రాయిము ఉత్తర ప్రాంతం అంతా కూడా, రాజ్యమంతా కూడా చెరలోనికి వెళ్ళిపోయింది. 2 రాజుల గ్రంథం 17వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాలు చదివితే కనపడుతుంది. యూదా యెరూషలేము ఆ షిలోహును చూసి బుద్ధి తెచ్చుకోవాలని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఇది దేవుని ప్రవక్త అయిన యిర్మీయా ప్రకటిస్తున్న మాటలు. ఆ మాటలు ప్రకటిస్తుండగా వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఒరేయ్ యిర్మీయాను చంపేద్దాం, చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు, మందిరంలో మాట్లాడుతున్నాడు, ప్రజలందరూ వింటున్నారు, యిర్మీయా ఉండటానికి వీల్లేదు, చంపేద్దాం అని నిర్ణయం తీసుకున్నారు. అంటే ఒక ప్రకటన ప్రభు దగ్గర నుంచి వచ్చింది. ఆ ప్రకటన ప్రభు దగ్గర నుంచి ప్రజలకు చేర్చవలసిన బాధ్యత దైవజనుడిదైతే ఆ మాట ప్రకటించే వాని మీద ఎందుకు కోపం, చంపాలని ఎందుకు చూస్తున్నారు? అప్పుడు అంటాడు ఆయన, ఈ మాటలు మీకు ప్రకటించమని చెప్పింది నేను కాదు, ప్రకటించింది నేను కాదు, ఈ మాటలన్నీ దేవుడివే. ఆయన నన్ను మీకు చెప్పమని పంపించాడు. ఈ మందిరమునకు విరోధంగాను ఈ పట్టణానికి విరోధంగాను చెప్పమన్నది ఆయనే. ఆయన చెప్పిన మాటే నేను చెప్పాను కానీ నా సొంత ఆలోచన ఏం కాదు. ప్రజలు బాగుండాలని కోరుకుని కన్నీళ్లతో ప్రార్థన చేసే దైవజనులు చెప్పే మాట కఠినంగానే ఉంటది, ప్రజలకు నొప్పొచ్చేలాగా ఉంటది, ప్రజలకు మార్పు రావాలనే ఉద్దేశమే తప్ప అది సొంత ఉద్దేశమేం కాదు, దేవుని మనసు అది. ఫినేహాసు లేచాడట, ఈట పట్టుకున్నాడట, ఆ పనికి మాలి పని చేసేటువంటి ఇరువురిని కూడా ఆ పడక మీద ఉంటుండగానే ఈట పొడిచి చంపేశాడు. అప్పటికే తెగులు చేత ప్రజలు చచ్చిపోతున్నారు. అయినా సరే నా సుఖం నాకు కావాలని ఒక పనికిమాలోడు పరాయి స్త్రీని తీసుకొచ్చి ఆమెతో పనికిమాలిని సంసారం చేస్తున్నాడు. అది ఓర్వలేకపోయి ఫినేహాసు చంపేశాడు. అప్పుడు తెగులాగింది. దేవుడు అంటున్నాడు, నేను ఓర్వలేని దానిని ఫినేహాసు అదే మనసు కలిగి ఉన్నాడు, నాకు చాలా సంతోషం అనిపించింది ఫినేహాసు చేసిన పని అని. అంటే ఒక పాపాన్ని ఖండించి గద్దించి వారిని సరిచేయటానికి ప్రయత్నం చేస్తే దేవుడికి నచ్చుతుంది. కానీ ఈ రోజున పాపం గురించి కానీ చెప్తే, చచ్చే ఆ పాస్టర్ గారు ఎప్పుడు చూసినా పాపం గురించి చెప్తారు రా బాబు అంటే, నీకు పాపం చేయడం ఇష్టం, దురద చెవులు నీకు, మంచి మాటలు వినబడవు. పాపం గురించి చెప్తే బాగుంటుంది. అక్కడేమో పలానోళ్ళకి నలుగురు ఉన్నారట, వాళ్ళకి ఇద్దరు ఉన్నారట, ఇల్లులకి ముగ్గురు ఉన్నారట, ఇలా జరిగింది అలా జరిగిందంటే ఓహో మేము కూడా అలా చెయ్యొచ్చు అని పనికి మాలి పని చేసేవాడు పనికి మాలి మాటలు మాట్లాడతాడు. చేయలేని వాడు చేయడు, పనికి మాలి పని చెయ్యమని చెప్పడు, గద్దిస్తాడు. వారి జీవితాలు సరి లేకపోతేనే ఇతరులకు చెప్పడానికి డేరు ఉండదు. దేవుడు ఏది చెప్పమన్నాడో అది చెప్పడం నిజమైన దేవుని సేవకుని యొక్క బాధ్యత.
ఈ మాటలు ప్రకటిస్తే చంపాలని చూశారు. అయితే దేవుడు యిర్మీయాకు తోడుగా ఉన్నాడు గనుక వాళ్ళని చంపకుండా తప్పించాడు. ఎవరైతే చంపాలని చూశారో వారి చాప్టరే క్లోజ్ అయిపోయింది. ఈరోజు గమనించండి, ప్రకటించేది దేవుని మాట, ప్రకటించేవాడు దేవుని సేవకుడు, ప్రకటించబడే వినే ప్రజలు దేవుని ప్రజలైతే ఎవరి మీద ఎవరు కోపపడనవసరం పని లేదు. దేవుని మాటకు లోబడిన సేవకుడు యొక్క విధేయతతో ఉన్న జీవితాన్ని చూసి ఆ సేవకుడిలో నుంచి వచ్చిన దేవుని మాటను ప్రజలు విని మార్పు నొందిన వారైతే ప్రభుకి బిడలుగా మారుతారు. దేవుని సేవకుడు హృదయపూర్వకంగా ఆనందిస్తాడు. నా దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత నేను నెరవేర్తించడంలో ఎంత మేలు జరిగిందని ఆనందిస్తాడు. అట్టి ఆనందం కేవలం దైవజనుడికి ఉంటే, దేవుడికి సంతోషం కలిగితే మీకు మేలు కలుగుతుంది. కనుక ఈ రోజు నుంచైనా యూదా ఇశ్రాయేలు జనాంగంలాగా కఠినమైన హృదయంగా ఉండిపోక, సొదొమ గొమొర్రాల వలె మూర్ఖత్వాన్ని వెళ్ళగ్రొక్కక, ఆది కాలంలో నోవహు కాలంలో ఉన్నటువంటి బుద్ధి లేని పనికి మాలిన వారి వలె బ్రతకక, మార్పు నొంది దేవునికి ఇష్టమైన వారై బ్రతికి పశ్చాత్తాపంతో కనుక నీ జీవితాన్ని దేవునికి ఇస్తే నీకు క్షేమము కలుగుతుంది. ఇతరులకు మేలుకరంగా దీవెనకరంగా నీవుంటావు. ప్రభువుకి ఎంతో ఆనందం కలుగుతుంది. అట్టి బ్రతుకు బ్రతకాలని, నీ జీవితంలో ఇంకా దేవునికి నచ్చని చెడు, పాపం, అపవిత్రత, ఏదైతే మోసం, దుర్మార్గం, అసూయ, దేవునికి నచ్చని క్రియలు ఈ వాక్యం వింటున్న ద్వారా నీ హృదయంలో నీకు గుర్తొస్తుంటే, నిజమే నేను ఇది కలిగి ఉన్నానని పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేరేపిస్తుంటే ఆ ప్రేరేపణకు లొంగి బ్రతుకు. దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, అనేక మందికి దీవెనకరంగా మారుస్తాడు. నువ్వు మారాలని, నువ్వు మంచిగా ఉండాలని, ప్రభుకి ఇష్టమైన బిడ్డగా బ్రతకాలని, ఆయన దగ్గర నుంచి వచ్చే కోపం తగ్గి ఆయన దగ్గర నుంచి వచ్చే మేలు దీవెన నువ్వు పొందుకోవాలని దైవ సేవకుడిగా మనసారా కోరుకుంటూ నీకు శుభం ప్రకటన చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు విన్న వారందరిలోనూ పరిపూర్ణమైన మార్పునిచ్చి ఆయనకి ఇష్టమైన వారిగా జీవింపచేయునుగాక. ఆమేన్.